రాజు ఇద్దరు కూడా చాలా మదన పడతారు. ఇంకా రోజు రాత్రికే రాజుకైతే కావ్య క్యారియర్ పంపిస్తుంది. ఇంకా రాజు అయితే కావ్య భోజనాలు తింటూ తెగ సంతోషపడిపోతాడు. చాలా బాగున్నాయి కళావతి వంటలు, ఆవిడ చేతిలో మ్యాజిక్ ఉంది, ఆవిడ భోజనం ఎంత తిన్నా కడుపు నిండు అనిపించట్లేదు, ఇంకా ఇంకా తినాలి అని అనిపిస్తూనే ఉంది, అంత టేస్టీగా ఉన్నాయి ఫుడ్స్. నువ్వు రా యామిని అని చెప్పాను కానీ వద్దు అని చెప్పి యామిని కాస్త వెళ్ళిపోతుంది. అంకులాంటి ఫుడ్స్ చాలా బాగున్నాయి, మీరు తిన్న తర్వాత వేస్ట్ చేయకండి, నేను రేపు ఉదయాన్నే తింటాను అంటూ రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా మరుసటి రోజు కావ్య వస్తుంది. రాత్రి ఫుడ్ పంపించాను, ఎలా ఉందో ఏంటో చెప్పలేదు అనగానే, అవును మీకు ఫోన్ కూడా చేయడానికి నా దగ్గర నెంబర్ లేదు, మీ నెంబర్ చెప్తారా అంటూ రాజు కావ్యను నెంబర్ అడిగేసరికి కావ్య కాస్త నెంబర్ చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా కావ్య రాజు ఇద్దరు కూడా ఫోన్లో అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకున్న తర్వాత నేను మీ ఇంటికి వస్తున్నాను, మీరు మా ఇంటికి రారా అని చెప్పాను కానీ తప్పకుండా మీరు ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు రమ్మంటారు అని చెప్పాను కానీ నేను వచ్చి తీసుకొస్తాను అంటూ ఇంకా రాజ్ అయితే కావ్యని ఇంటికి పిలుస్తాడు. నేను కళావతితో పాటు బయటికి వెళ్తున్నాను యామిని అని చెప్పాను కానీ అదేంటి బావా తనతో పాటు నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి అని చెప్పాను కానీ ఏ వెళ్తే తప్పేముంది, తను నా ఫ్రెండ్ లాంటిది, అందుకే వెళ్తున్నాను, నీకేమైనా అభ్యంతరం ఉందా, నన్ను అవమానిస్తున్నావా అనుమానిస్తున్నావా అంటూ రాజు రెండు మూడు సెంటిమెంట్ డైలాగులు వేసేసరికి ఇంకా యామిని ఏం మాట్లాడకుండా సరే బావా అని చెప్పి పంపిస్తుంది. పంపించేసరికి రాజు చాలా సంతోషపడిపోతాడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నందుకు. ఇంకా కావ్య అయితే నేరుగా ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికి తీసుకురావడంతో అందరూ రాజుని చూసి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ ఇంకా అపర్ణ కాస్త రాజుని పట్టుకుని తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఎవరు మీరు అని చెప్పాను కానీ మా ఆంటీ అని చెప్పనేసరికి మీ ఆంటీయా, మరి నన్ను రాజ్ అంటున్నారేంటి, నా పేరు రామ్ కదా అని చెప్పాను కానీ ఆంటీ ఈ అబ్బాయి పేరు రామ్ అని చెప్పాను కానీ ఏంటమ్మా కావ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే మీ పేరు కళావతి అని చెప్పారు, కావ్యాన్ని పిలుస్తున్నారు అని చెప్పాను కానీ చెప్పాను కదండి నాకు ఇష్టమైన వాళ్ళు కళావతి అని పేరు పెట్టారు అని అనగానే హో ఎస్ ఎస్ అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు రాజ్ అనగానే మీకంతా చెప్తాను అత్తయ్య అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. అందరూ కూడా రాజును అలా చూస్తూ ఉంటారు. రాజు చుట్టూ ఇల్లు తిరిగి చూస్తాడు. ఆ ఇల్లంతా కూడా తనకు పరిచయం ఉన్నట్టు, ఇంట్లో తను ప్రతి క్షణం అనుభవించినట్టు, అంటే ఆ ఇల్లు తనకు బాగా తెలిసినట్టు మొత్తం చూస్తాడు. ఒక గోడ మీద ఫొటోస్ ఉంటాయి. ఫొటోస్ ఉండటంతో ఒక్కసారిగా చూసి షాక్ అవుతారు. అదేంటి అక్కడ ఉన్నది అని చెప్పాను కానీ నా కొడుకు అని చెప్పనేసరికి మీ అబ్బాయి కూడా నాలానే ఉన్నాడేంటి అని చెప్పాను కానీ అవును మీలాగే ఉన్నాడు బాబు అని చెప్పి మాట్లాడుతుంటారు. మాట్లాడుతుండేసరికి ఇంకా అంతా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే ఇంకా వాళ్ళ మాటలు వాళ్ళ మొహాలు అన్నీ రాజుకి తెలిసినవే కదా. రాజు చుట్టూ చూసి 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 ఇంకా ఆ ఇంటిని బాగా ఆస్వాదించి నేరుగా కావ్య రూమ్లోకి వెళ్ళి అంతా చూసి తాతయ్య గారు అంటూ కనబడడంతో కాళ్ళకి నమస్కారం చేసుకుని తనకు తెలియకుండానే తను చేసేస్తూ ఉంటాడు. ఇంకా అదంతా చేసేసరికి రాజు సడన్గా స్పృహ తప్పినట్టు తలపోటు బాగా విపరీతంగా వచ్చి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఏంటమ్మ కావ్య అని చెప్పాను కానీ మీ అబ్బాయి గతం మర్చిపోయారు అత్తయ్య, అందుకే మిమ్మల్ని గుర్తుపట్టడం లేదు, నన్నే గుర్తుపట్టలేదు, నన్ను కాపాడారు అని చెప్పాను కదా, ఆ కృతజ్ఞతగా ఇంటికి తీసుకొచ్చాను, మనందరినీ చూస్తే ఈ ఇంటిని చూస్తే గుర్తొస్తుంది కదా అని చెప్పి అనగానే అవునా రాజుకి ఎప్పుడు గతం గుర్తొస్తుందమ్మా అని చెప్పాను కానీ అదే తెలియట్లేదు అత్తయ్య అని చెప్పి ఇంకా కావ్య అందరూ మాట్లాడుకుంటుండగా ఈలోపు కళ్యాణ్ డాక్టర్కి ఫోన్ చేయడం, డాక్టర్ రానే వస్తారు. రావడంతో ఇంకా రాజుని ఒక ఇంజెక్షన్ చేయడంతో లేచి కూర్చుంటాడు. కూర్చునేసరికి అంతా చూస్తాడు. మమ్మీ డాడీ అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి ఇందాక వచ్చినప్పుడు ఎవరో తెలియదు అన్నట్టు మాట్లాడాడు, ఇప్పుడేంటి మమ్మీ డాడీ అంటున్నారు అనగానే ఈలోపు గతం గుర్తొచ్చినట్టుంది అత్తయ్య, ఇంటిని తేరిపారు చూశారు కదా, మనమందరితో కూడా మాట్లాడారు, అందుకే గతం గుర్తొచ్చినట్టుంది ఆయనకి అని చెప్పి కావ్య అనేసరికి అవునమ్మా అని చెప్పి, ఏంటమ్మా అలా చూస్తున్నావు, నాకేమైంది, అదేంటి నేను వెరైటీగా టీషర్ట్ వేసుకున్నాను, పైజామా అవి వేసుకునేవాడిని కదా అని చెప్పాను కానీ మీకు గతం గుర్తొచ్చిందా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు కళావతి, నాకు గతం గుర్తు రావడం ఏంటి, నేనేమన్నా గతం మర్చిపోయానా, అయినా మన ఇద్దరం శ్రీశైలం కదా కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగింది, ఆ తర్వాత ఏం జరిగిందే నాకు అస్సలు గుర్తులేదు కళావతి అని చెప్పాను కానీ నేను చెప్తానండి అంటూ మొత్తం విషయం అంతా కూడా కావ్య చెప్పుకొస్తుంది. యామినీనా అని చెప్పాను కానీ అవునండి యామినీనే అని చెప్పనేసరికి యామిని ఎంతకు తెగించిందా అనగానే యామినికి మీకు ముందే పరిచయం ఉందా అనేసరికి ఉంది కళావతి, నీకు చెప్పని విషయం అది, యామిని నేను ఒకప్పుడు ప్రేమించుకున్న మాట నిజమే, యామిని ఒక శాడిస్టు, నేను ఎవరితో మాట్లాడినా తను మాత్రం తట్టుకునేది కాదు, వాళ్ళని ఎదుటి వాళ్ళని బాధ పెట్టేది. అలాగే నా ఫ్రెండ్ శైలు మీద యాసిడ్ దాడి చేసింది. అప్పటి నుంచి తన మీద అసహ్యం పెంచుకుని నేను తనకి దూరంగా ఉండడం మొదలుపెట్టాను. అయినా తన శాడిజం ఇంకా ఇంకా పెరిగింది.
తనని హాస్పిటల్కి పంపించి నేను నేరుగా చెప్పకుండా వచ్చేసాను. ఇన్ని సంవత్సరాల తర్వాత మనం శ్రీశైలం వెళ్ళడానికి ముందు నన్ను మళ్ళీ కలిసింది, నేను కావాలి అని కోరుకుంది. నేను నాకు పెళ్ళయింది, నా భార్య నా సర్వస్వం అన్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో మరి ఏం చేసిందో ఏం ప్లాన్ చేసిందో తెలియదు అనగాని, అయితే బహుశా ఆ రోజు జరిగిన మనకు యాక్సిడెంట్ తన కల్పించేందే అయ్యుండొచ్చు అని చెప్పనేసరికి ఇంక ఈలోపు యామిని కాస్త రాజుకి ఫోనులు చేసేస్తుంది. యామిని అని ఉండేసరికి యామినియే ఫోన్ చేస్తుంది అనగానే ఏం చేస్తారు మరి ఇప్పుడు అని చెప్పాను. కానీ ఆ యామినికి బుద్ధి చెప్తాను, తన ఇల్లు ఎక్కడ అనగానే మీకు గుర్తులేదా అని చెప్పనేసరికి అసలు ఏమీ గుర్తులేదు కళావతి అని చెప్పనేసరికి పదండి అని కావ్య కాస్త ఇంటికి తీసుకువెళ్తుంది. ఎక్కడ తీసుకువెళ్ళావు కళావతి అని చెప్పాను. కానీ తన ఇంటికి తనను తీసుకువెళ్ళాను, మీకేం అభ్యంతరం అని చెప్పాను. కానీ తన ఇల్లేంటి, తన ఇల్లు ఇదే, ఏంటి బావా అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. ఎవరు నీకు బావా? నేను నీకు బావనా? నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందని చెప్పావంట, నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందా? నిన్ను ప్రేమించే నేను ఎంతో పెద్ద తప్పు చేశాను అని నీ నుంచి తప్పించుకుని పారిపోయి వెళ్ళిపోయాను. అలాంటిది నీలాంటి దాంతో, నీలాంటి శాడిస్ట్ దాంతో నేను పెళ్లి చేసుకుంటానని, నీతో కలిసి ఉండాలి అనుకుంటున్నానని నువ్వెలా అనుకుంటావు? ఒకవేళ నాకు గతం గుర్తు రాకముందే నీకు నాకు పెళ్ళైనా నాకు గతం గుర్తొచ్చాక నీతో కలిసి ఉంటానని అసలు ఎలా అనుకున్నావు? ఏ రకంగా అనుకున్నావు? ఎప్పటికీ నీకు నేను సొంతం కాను. నేను ఎప్పటికీ కళావతి భర్తనే. నా భార్య అంటూ ఏదైనా ఉంటే అది కళావతి మాత్రమే. ఎప్పటికీ నువ్వు నాకు ఏమీ కాని దానివి. నిన్ను ప్రేమించడమే నేను చేసిన తప్పు. ఇంకొకసారి నా లైఫ్లోకి నువ్వు రావాలని ప్రయత్నిస్తే మాత్రం అస్సలు ఊరుకోని యామిని, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. చూడండి అంకుల్ ఆంటీ, ఇన్ని రోజులు నన్ను మీ ఇంట్లో పెట్టుకుని జాగ్రత్తగా చూసారని కావ్య చెప్పింది. అది నిజమే అని నేను నమ్ముతున్నాను. కానీ మీ అమ్మాయి విషయంలో మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి. మీ అమ్మాయి మనసును కూడా మార్చుకోవాలి. లేదంటే ఇదే కంటిన్యూ అయితే నేను ఏం చేయడానికైనా వెనకాడను, అది గుర్తుపెట్టుకోండి. మీ అమ్మాయి శాడిజం నాకు అస్సలు నచ్చదు. మీ అమ్మాయి బిహేవియర్, మీ అమ్మాయి ప్రవర్తన నాకు అస్సలు నచ్చదు. దయచేసి అర్థం చేసుకోండి అంటూ రాజ్ కాస్త పద కళావతి అని చెప్పి కావ్యం తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇంటికి వచ్చేసేసరికి రాజు కాస్త హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకువెళ్తారు అందరూ. ఇంకా రాజు తిరిగి వచ్చేసాడు. ఎప్పుడేమంటారు రుద్రాణి గారు, నా భర్త చనిపోయాడు అంటూ నోటుకొచ్చినట్టల్లా వాగారు కదా అనగాని ఇంకేమంటుంది, ఆ నోరు పడిపోయింది కావ్య, అందుకే నోట్లోంచి మాట కూడా రావట్లేదు. రాజు చచ్చిపోయాడేమో, ఇంకా తన కొడుక్కే అందలం ఎక్కించేద్దామని CEO పదవిని అప్పగించేసి ఇంటిని అటు ఆఫీస్ని గుల్ల చేసేద్దామని తల్లి కొడుకులిద్దరూ ప్లాన్ చేసుకున్నారు. రాజ్ తిరిగి రావడంతో నోట్లోని మాట పడిపోయింది అంటూ స్వప్న అనేసరికి, ఇంకొక్కసారి నా గురించి, నా భర్త గురించి, నా కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడితే మీరు మీ కొడుకు ఇద్దరు కూడా ఇంటి బయట ఉంటారు. ఇదే మీకు చివరిసారిగా నేనిస్తున్న వార్నింగ్ అంటూ కావ్య కాస్త గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి యామినికి బుద్ధి చెప్పాలని మీరంతా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.